మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి నారాయణ టిడిపికి మాలేపాటి లేని లోటు తీరనిది, మంచి ఆత్మీయుని కోల్పోయానని ఆవేదన, వారి కుటుంబానికి మనోధైర్యం కలిగించాలని ప్రార్థిస్తున్నట్లు మంత్రి వెల్లడి. టీడీపీ సీనియర్ నాయకులు, AP Agro Industries Development Corporation Chairman Malepati Subbanaidu గారి హఠాన్మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఆయన తెలుగుదేశం పార్టీకి, ప్రజలకు అందించిన సేవలు ఎనలేనివన్నారు. పార్టీ కోసం క్రమశిక్షణతో పనిచేయడమేగాక కపటం లేని నాయకుడిగా గుర్తింపు పొందారన్నారు. ఆయన అన్న కుమారుడు, యువనేత మాలేపాటి భాను మరణించడం బాధాకరమని, ఆయన మృతి చెందిన 24 గంటల్లో సుబ్బానాయుడు మృతి చెందడం అత్యంత విషాదకరమన్నారు. సుబ్బానాయుడు మరణం టీడీపీకి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ కష్టకాలంలో ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.